గతంలో ఒక హోటల్ కు సంబంధించి అక్కడ రోజు 500 మంది టిఫిన్ చేస్తా ఉండే. ఏంది అని ఆరాధిస్తే దాంట్లో డ్రగ్ కలుపుతున్నారు అని తెలిసింది. దాని తర్వాత కొన్ని చోట్ల కొంతమంది టీ తాగుతూ ఉంటారు, అది స్పెషల్ అంటారు. ఆ చోట కూడా డ్రగ్ కలుపుతారు. అంటే అది తీసుకున్న తర్వాత ఇంకో కాడికి పోలేరు. ఇక ఇప్పుడు ఏమైపోయిందంటే డ్రగ్ అనే మహమ్మారి పట్నం నుండి పల్లె పొలిమేరని మొత్తం ముద్దాడుతుంది. అక్కడ యువతను చిత్తు చిత్తు చేస్తున్నది. యువతంతా ఆగమైపోతున్నది, ఆగమైపోతున్నది తెలంగాణ. గోసపడాల్సిన వస్తది. రేపొద్దుగాల ఈ తెలంగాణలో ఆయువని పట్టు ఆయుష్తోని ఏంది కనీసం కండబలం లేకుండా అయిపోతారు ఈ తెలంగాణ బిడ్డలు. నేను చెప్తున్నా కదా, ఇవన్నీ మధ్యప్రదేశ్లా బ్యాన్ చేసిన బ్రాండ్లను తీసుకొచ్చి నా తెలంగాణను తాగుబోతులను చేస్తున్నది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమా, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందా? కొత్త బ్రాండ్లు ఇప్పుడు ఎవడు అడిగిండు? ఉన్న మద్యానికి సంబంధించిన వాటినే తొలగించాలని అడుగుతున్నాం. బడి పక్కన, గుడి పక్కన, ఇంటి పక్కన, ఇంటి ముందు, హాస్టల్ ముందు, రోడ్డు అవతల, రోడ్డు ఇవతల ఎక్కడున్నా వాటన్నింటినీ తీసేయమని అడుగుతున్నది తెలంగాణ సమాజం. ఇంకా కొత్త బ్రాండ్లు తెచ్చి ఎవరి దిక్కు మీద పెడతారు? ఎవరి నాశనకాలం కోసం ఎవరిని చంపేద్దాం అనుకుంటున్నారు? ఏంది కథ రేవంత్ రెడ్డి గారు? మీకా తాగుడు అలవాటు లేదని చెప్పిర్రు. మరి నేనైతే ప్రెస్ మీట్లు విన్నా, నాకు నిజం తెలియదు. మరి మీరు తాగనప్పుడు మా తెలంగాణ ప్రాంత బిడ్డలను అట్లనే తీర్చిదిద్దాలి కదా. మరి మీరెందుకు ఇంకా కొత్త బ్రాండ్లు తెచ్చి మా తెలంగాణ మొత్తం ప్రజలందరినీ ఆగం చేద్దాం అనుకుంటున్నారా? ఈ కొత్త రకం బీర్లతోని మా తెలంగాణ యావత్తు బిడ్డలందరూ కూడా బ్రతికుండాలనా, చచ్చిపోవాలనా, ఏం కావాలి ఒక్కసారి ఆలోచించురు తెలంగాణ బిడ్డలారా, మీరే ఆలోచించురు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఇదే పరిస్థితి. గిట్ల బీర్ల నమ్మి కొత్త బ్రాండ్లు తెచ్చి మా జీవితాలతోని, యువత జీవితాలతోని ఇప్పటికే తెలంగాణలో ఉద్యోగాలు రాక నిరుద్యోగులుగా 40 లక్షల మంది ఉంటే ఉద్యోగాలు రాసి కనీసం ఉద్యోగం అర్హత పొంది ఏంది ఆ రిజర్వేషను దాంతోనో కొన్ని మార్కుల తక్కువతోనో అయిపోయిన వాళ్ళని చూసాం. ఇప్పుడు ఈ కొత్త బ్రాండ్లను తెచ్చి ఏమని ఇంట్రడ్యూస్ చేస్తున్నది అంటే, మార్పు అంటే ఏంది అంటే క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోర్రి. ఆ క్లియర్ కట్గా గుర్తుపెట్టు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్పు అంటే తాగాలే ఊగాలి, తాగుడే ఊగుడే. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కొత్త రకమైన పంచాయతీ. తెలంగాణ అంటే ఏంది? తాగాలే ఊగాలే. ఎవరు చెప్పిర్రు? కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు చెప్పింది అంటే ఈ తాగుడు ఊగుడును అలవాటు చేసే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా, దయచేసి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే అంశం ఒకటే, ఈ తెలంగాణ ఆగమైపోతున్నది. ఆగమైపోయే తెలంగాణను మీరు ఎట్లా కాపాడుకుంటారో మీ ఇష్టం. ఇప్పుడు ఈ రోజు మనం అందరం కూడా మాట్లాడుకుంటున్నాం కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఏం జరుగుతున్నది అని. ఇగో మనకు ఒక ఆయన పంపించిండు వీడియో నిన్న, ఏమని అంటే ఆగమైపోతున్న తెలంగాణను చూసి ఆనందపడే రాక్షస ఆనందం కొందరైతే, ఈ తెలంగాణ ఎవరి కోసమన్నా 1200 మంది విద్యార్థుల బలిదానంతో ఏర్పడిందని ప్రతిరోజు చెప్తావు. ఈ రోజు ఏకంగా రేవంత్ రెడ్డి తాగమని చెప్పిండు కదా, ఇప్పుడు ఏం మాట్లాడుకుందాం అంటుండు.
తాగుబోతు తెలంగాణను తయారు చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు ఏమన్నావు? రేవంత్ రెడ్డి జీ, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఈ తెలంగాణను ఆగం చేద్దాం అనుకుంటున్నావా? ఈ తెలంగాణను గోసపడేద్దాం అనుకున్నా? లేకపోతే తెలంగాణలో యువత అనేటోడే ఉండొద్దు, వాడికి తాగుడుకు అటు రాజకీయాలకు ఏంది అంటే ఒక బానిస లెక్క కావాలనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు? ఈ బ్రాండ్లు ఏంది, కథ ఏంది? నెత్తి గీక్కోవాల్సి వస్తుంది. ఇట్లా ఆగమైపోతున్న నా యువతను చూసి ఏమని మాట్లాడాలి? అంధకారంలో తెలంగాణ అని మాట్లాడాలనా? ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నావు? 5,000 కోట్ల కమిషన్ ఏంది? నీ పంచాయతీ ఏంది? నీ కథ ఏంది? దీని మీద ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లేకపోతే ఈడీ ఫస్ట్ చేయాల్సింది ఇక్కడ. అర్థమైందా తెలంగాణ బిడ్డలారా? ఇప్పటికైనా అర్థం చేసుకోర్రి.